కేంద్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకంగా వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదును తీసుకువచ్చి ముస్లింల హక్కుల హక్కులను కాలరాసిందని రాజ్యాంగ పరిరక్షణ వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు R P V ఫౌండర్ సయ్యద్ సాదిక్ అలి ఆరోపించారు. All India Muslim Personal Law Board ఆదేశానుసారం వారికి మద్దతుగా తన నిరసనను తమ సంస్థ చేపట్టిందని అన్నారు. ముస్లిం మైనార్టీల పట్ల వివక్షతను చూపుతూ ముస్లిం మైనార్టీలను విభజించి పాలించే నైజాన్ని కేంద్ర ప్రభుత్వం అనేకేళ్లుగా ప్రదర్శిస్తూ వస్తోందని ఆయన ఆరోపించారు. ముస్లింల ఐక్యతను చాటుతూ మనమంతా హమ్ సబ్ ఏక్ హై అంటూ ముస్లిం యువత పెద్ద ఎత్తున నినాదాలు చేశాయి. కేంద్రం తీసుకువచ్చిన నల్ల చట్టాలను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ All India Muslim Personal Law Board కార్యక్రమాలకు మద్దతుగా ఖమ్మం నగరంలోని జెడ్పీ సెంటర్ ప్రాంతంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా శాంతియుత నినాదాలతో ఆ ప్రాంతం మారుమోగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లి పాదాల కింద స్వర్గం ఉందని ఖురాన్ గ్రంథం చెబుతోందని, ఇంటికి దీపం ఇల్లాలు అనే నానుడి ఉన్న నేపథ్యంలోనే మాతృమూర్తికి సేవలు, సతీమణి పట్ల బాధ్యతలే తెలియని వారికి భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల ప్రజల బాధలు ఎలా తెలుస్తాయని ఆయన ప్రశ్నించారు. మతేతర రాజ్యంలో మంటలు రేపుతూ ప్రతినిత్యం మతాల మధ్య చిచ్చు పెడుతూ విద్వేషాలను రెచ్చగొడుతూ కేంద్ర ప్రభుత్వం కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తూ రాజ్యాంగ వ్యతిరేక చట్టాలను తీసుకువచ్చి ముస్లిం మైనార్టీల పట్ల చిన్న చూపు చూస్తూ పైశాచిక ఆనందం పొందుతుందని ఆయన ఆరోపించారు. ముస్లిం మైనార్టీల హక్కుల సాధన కోసం నల్ల చట్టాల రద్దు కోసం ఖమ్మం జిల్లా కేంద్రం నుంచి ప్రారంభమైన తమ శాంతి మార్గ నిరసనను రాబో రోజుల్లో దేశ రాజధాని హస్తినాలో గల జంతర్ మంతర్ ప్రాంతాన్ని ముట్టడించే వరకు విశ్రమించేది లేదని ఆయన హెచ్చరించారు.
అంటే అన్నమంటారు కానీ నెంబర్ లేదా మధ్య లింక్లన్నీ మీకు ఇప్పుడే వస్తాయి. లింక్ కమ్యూనికేషన్ ఇది ఇది ఏడు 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 ఇది
నా పేరు సయ్యద్ సయ్యద్ సాదిక్ అలీ. మీ అందరికీ నమస్కారం. రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఫౌండర్ని. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జరుగుతున్న పరిణామాలు మనందరికీ తెలుసు. మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో నల్ల చట్టాలు చేసింది. ఆ నల్ల చట్టాల్లో భాగంగా ఈరోజు వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదు అది రద్దు చేయాలని All India Muslim Personal Law Board ఈరోజు తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు లైట్లు ఆర్పేసి దేశవ్యాప్తంగా నిరసన తెలియజేయాలని కోరడం జరిగింది. అందులో భాగంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ముస్లిం సోదరులము అందరం కూడా ఆ పిలుపుకు మద్దతుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు మనకు తెలుసు, ఈ దేశంలో నల్ల చట్టాలు చేస్తూ ప్రజలకు ఇబ్బందులకు, అసౌకర్యాలకు గురి చేస్తూ నానా ఇబ్బందులకు గురి పడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఇవాళ కన్న తల్లి పాదాల కింద స్వర్గం ఉంటుందంటారు, అలాగే ఇంటికి దీపం ఇల్లాలంటారు. జన్నత్ హై మాకే కదమం కే నీచే జన్నత్ హై అని చెప్తారు. ఘర్కి నూర్ బీవీ హై అంటారు. ఆ రెండింటి విషయమే తెలియని వాళ్ళు ఈ రాజ్యాన్ని పాలిస్తున్నారు. అంతేకాకుండా అంతేకాకుండా దేశం వెలుపల కూడా నేను నేను దేశం వెలుపల కూడా నేను గొప్ప జ్ఞానినని చెప్పుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇల్లు చక్కబెట్టుకోలేనిది, కుటుంబం చక్కబెట్టుకోలేనిది, దేశాన్ని చక్కబెట్టుకోలేకుండా మనం విదేశీ దాకా ప్రయాణం ఎలా సాగుతుంది? ఇంటి విషయాలు తెలియకుండా ముందుకు ఎలా వెళ్తాం? ఇల్లు చక్కబెట్టుకొని వాళ్ళు ఈ దేశంలో ఇంటి విషయాలు తెలియకుండా పాలన సాగించడం కూడా కష్టం. అందుకే ఈ నల్ల చట్టం, వక్ఫ్ బోర్డు చట్టం ఏదైతే ఉందో అది వక్ఫ్కి ఇచ్చిన దానం ఏదైతే ఉందో, భూములు దానం ఏదైతే ఇస్తారో, దేవాలయాలకు ఇచ్చిన దానం లాంటివే భూములు. ఆ భూములని ఏ దేవాలయానికి ఇచ్చినా మసీదులకు మాస్కులకు ఇచ్చినా కూడా ఆ భూములను వెనక్కి తీసుకోవడం అనేది జరగదు. అలాంటి ఇనాం భూములని, అలాంటి దేవాలయాలకు వచ్చిన ఏదైతే భూములు ఉన్నాయో ఈ భూములు కూడా అలాంటివి అనేది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ భూముల్ని వెనక్కి తెచ్చి తీసుకునే హక్కు కానీ, అందులో వేరే కమిటీ మెంబర్స్ని పెట్టే హక్కు కానీ లేదు. కాబట్టి ఆ చట్టాన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలి. తీసుకోని పక్షంలో ఢిల్లీ దాకా మేము వెళ్ళి జంతర్ మంతర్ మంతర్ వరకు వచ్చి మేము అక్కడ పోరాడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మన రా దేశ ప్రధానికి మేము ప్రత్యేక ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఈ నల్ల చట్టాలు తీసు వాపస్ తీసుకోవాలని ప్రధానంగా కోరుతూ రాజ్యాంగ రాజ్యాంగ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రాజ్యాంగ పరిరక్షణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రాజ్యాంగ పరిరక్షణ వేదిక, పరిరక్షణ వేదిక. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.